ఒక పల్లవి ఒక చరణం పాడుకొని మనం ముందుకు సాగుదాం. తలలోంచి కళ్ళు మూసుకుందాం. అలాగే సమయం చాలా అయింది కనుక మనం ఒక ఆరాధన పాట ఒక కోరస్ పాడుకొని మనం వాక్యంలోనికి వెళ్ళిపోదాం. స్తోత్రం. అందరం కళ్ళు మూసుకొని ప్రభువును ఆరాధన చేద్దాం. దేవుడు గడిచిన సంవత్సరంలో ఇరవై రెండు జనవరి తన ప్రియదాసరాల్ని అమ్మను ఆయన పిలుచుకుని ఉన్నారు. సంవత్సరం లోపు ప్రార్థన కూడిక కనుక మనం ఒకసారి వారిని జ్ఞాపకం చేసుకోవడానికై ఈ యొక్క స్తుతి కూడికను ఏర్పాటు చేయడం జరిగింది కనుక స్థానిక సంఘము మనం అందరం కలిసి మనం ప్రభువును కనపరుస్తున్నాం. స్తోత్రం. తండ్రి నీకు వందనాలు, దేవానికి వందనాలు చెల్లిస్తూ ఉన్నాం. నిన్న నేడు నిరంతరము నాయన ఏకరీతిగా ఉన్న దేవుడు తండ్రి నీకు స్తోత్రాలు. హల్లెలూయా. తండ్రి నీకు స్తోత్రాలు, స్తోత్రం, స్తోత్రం. నిన్న నేడు నిరంతరం మారనే మారవు, నా జ్ఞాపకాలలో చెరగని వాడవు. నిన్న నేడు నిరంతరం మారనే మారవు, నా జ్ఞాపకాలలో చెరగని వాడవు. నీవే నీవే నమ్మదగిన దేవుడవు, నీవు నా పక్షమై నిలిచేయున్నావు. నీవే నీవే నమ్మదగిన దేవుడవు, నీవు నా పక్షమై నిలచేయున్నావు. నిన్న నేడు నిరంతరం మారనే మారవు, నా జ్ఞాపకాలలో చెరగని వాడవు. నిన్న నేడు నిరంతరం మారనే మారవు, నా జ్ఞాపకాలలో చెరగని వాడవు. యేసయ్యా నీ ప్రత్యక్షతలో బయలు పడనే శాశ్వత కృప నాకై. యేసయ్యా నీ ప్రత్యక్షతలో బయలు పడనే శాశ్వత కృప నాకై. విడువదే నన్నెల్లప్పుడో కృప, విజయ పదమున నడిపించునే కృప. విడువదే నన్నెల్లప్పుడో కృప, విజయ పదమున నడిపించునే కృప. విస్తరించనే నిన్ను స్తుతించినప్పుడు నిన్న నేడు నిరంతరం మారనే మారవు, నా జ్ఞాపకాలలో చెరగని వాడవు. నిన్న నేడు నిరంతరం మారనే మారవు, నా జ్ఞాపకాలలో చెరగని వాడవు. నీవే నీవే నమ్మదగిన దేవుడవు, నీవు నా పక్షమై నిలచేయున్నావు. నీవే నీవే నమ్మదగిన దేవుడవు, నీవు నా పక్షమై నిలచేయున్నావు. నిన్న నేడు నిరంతరం మారనే మారవు, నా జ్ఞాపకాలలో చెరగని వాడవు. నిన్న నేడు నిరంతరం మారనే మారవు, నా జ్ఞాపకాలలో చెరగని వాడవు. దేవానికి స్తోత్రం. నిన్న నేడు నిరంతరం మీరు ఏకరీతిగా ఉన్న దేవుడు నాయన, నీకు స్తోత్రాలు. మా స్థితిగతులను మా పరిస్థితులను మార్చిన దేవుడు. గత సంవత్సరంలో మీ ప్రియ దాసురాలు నేను అమ్మను మీరు ఈ లోకం నుంచి పిలుచుకున్నందుకే నీకు స్తోత్రాలు. తన జీవిత కాలంలో మా ప్రభువ మీరు అనుగ్రహించిన కృప కొరకై నీకు స్తోత్రాలు. ఈ రోజు ప్రత్యేకంగా ఈ స్తుతి కొడుకను ఏర్పాటు చేసుకోవడానికి మీరు ఇచ్చిన కృప కొరకై, సహాయం కొరకై నీకు వందనాలు చెల్లిస్తూ ఉన్నాం. మా తండ్రి, మీ నామానికి మహిమకరంగా ప్రభువ మమ్మల్ని మీరు దీవించమని ప్రార్థన చేస్తూ ఉన్నా. మీరు ఆశలను నడిపించినందుకై నీకు స్తోత్రాలు. మా ప్రభు మీ కృపలో భద్రపరచండి, వారి ద్వారా మీరు మాట్లాడండి నాయన, నీకు స్తోత్రాలు. సంఘాన్ని మీరు దీవించండి, సంఘ కాపుని మీరు ఆశీర్వదించండి. చేరువచ్చిన వారందరినీ కూడా మీరు బలపరచమని, సమయానుకూలంగా మా ప్రభువ ఈ కార్యక్రమాన్ని మీ నామానికి మహిమకరంగా నడిపించుకునే కృప మాకు అనుగ్రహించండి. మీ దాసరాలకు అనుగ్రహించిన శాంతి కొరకై, నేను సమాధానం కొరకై నీకు స్తోత్రాలు చెల్లిస్తూ ఘనతయు మహిమయు ప్రభావములు మీకు అర్పిస్తూ మా ప్రభు అయిన యేసుక్రీస్తు నామములో ఈ ప్రార్థన అడిగి వేడుకొనుచున్నాము తండ్రి, ఆమేన్. హల్లెలూయా. సమయం ప్రాముఖ్యమైంది కాబట్టి త్వర త్వరగా మనం ముగించడానికి కోసమే ఒక రెండు పాటలు మాత్రమే మనం పాడాం. మంచిది. సమయంలో మొదటిగా ఈ యొక్క ఆదరణ కూడిక యొక్క మాటల గురించి ప్రకాష్ కొన్ని నిమిషాలు మాట్లాడతాడు. తర్వాత చివరి.